బాప్తిజం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? అప్పులు పోతాయి, రోగాలు తగ్గుతాయి, సమస్యలు పోతాయనా, లేకపోతే నిత్య జీవాన్ని ఆశించా? దేన్ని ఏం ఆశించి? నిత్య జీవంలో ఎవరున్నారు? యేసు చాలు అనుకునే నువ్వు సిద్ధపడ్డావా? ఎవరిని కోరుకొని రక్షణకు వచ్చావు? ఎవరిని కోరుకొని వచ్చావు? రైట్. ఇంతవరకు నీ సొంత ఆలోచనల చొప్పున, సైతాను యొక్క ఆలోచనల చొప్పున నడిచావు. మరి ఇక ఎవరి చేతికి అప్పగించుకుంటున్నావు? ఇక ఎవరి ఆలోచన చొప్పున నడుస్తావు? ఆయన ఆలోచన నీకు ఎక్కడ దొరికిద్ది? ఆయన ఆలోచన నీకు ఎక్కడ దొరికిద్ది? పెద్దగా దొరికిద్ది. ఓకేనా? ఈ గ్రంథాన్ని బట్టి ఇక నువ్వు నడవాలి. రైట్. సరే, కానీ యేసుప్రభు కావాలంటున్నావు, ఏం చేశాడు యేసుప్రభు నీ కోసం? అమ్మా ఏం చేశాడు నాన్న? ప్రాణం పెట్టాడా? చనిపోయి అంతే అన్నాడు, తిరిగి లేచాడా? ఎన్నో రోజు? ఏ దేవునికి మహిమ కలుగును గాక. అట్లా చెప్పాలి సమాధానం. మరి రేపు రెండవ రాకడలో రాబోతుంది ఎవరు? ఆయన ఇంకెవరిని వస్తారా? ఏసే రాబోతుంది. యూదాగోత్రపు సింహం నజరేయుడగు యేసు నాడు వదకు తేబడిన గొర్రె పిల్ల వలె వచ్చాడు. రేపు యూదాగోత్రపు సింహం వలె ఆ ప్రళయ గర్జనతో రాబోతున్నాడు. రాజదండాన్ని చేత పట్టుకొని, న్యాయదండాన్ని చేత పట్టుకొని రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తీసం పొందిన వారంతా ధన్యులు. ఎందుకంటే ఆయన మహిమగల రెండవ రాకడలో మొత్తం ఎత్తబడతారు. గుర్తుపెట్టుకోండి. ఎంతవరకు విశ్వాసంలో ఉంటారు? ఎంతవరకు ఒక సమయం చెప్పండి. ఎంతవరకు? నాలుగు రోజుల, పోనీ నాలుగు నెలల, నాలుగు సంవత్సరాల? పెద్దగా చెప్పాలి. అంతేనా? ఆవేశంతో నిర్ణయాలా లేకపోతే ఆలోచించే నిర్ణయమా? ఆవేశ నిర్ణయాలు కాదు. ఎవరో రెచ్చగొడితే ఒళ్ళు పొంగి వచ్చింది కాదు. దేవునికి స్తోత్రం. పూర్తిగా ఆలోచించుకొని, వివేచించుకొని ఇక జీవితకాలం యేసుతోనే నడవాలి అని నిర్ణయించుకొని ముందుకు వచ్చారు. అలా వాళ్ళు ఏం చప్పట్లు కొట్టట్లా, ఏందో మరి ఇలా సమాధానాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, మీరేమో చప్పట్లు కొట్టట్లా. ఎంత సంతోషించాలండి. ఒక్క వ్యక్తి దేవుని వైపు తిరిగితే ఎంత సంతోషమో దేవుడికి. చనిపోయిన నా కుమారుడు తిరిగి బ్రతికాడు అని ఆనందపడతాడు. చనిపోయిన నా కుమార్తె తిరిగి బ్రతికింది, దూతలారా సంతోషించండి, పరలోకమా సంతోషించు, నా బిడ్డలు నన్ను కోరుకున్నారు. వాళ్ళకి లోకంలో చాలా ఆకర్షణ ఉంది, కానీ అది వద్దన్నారు. నేను కావాలా నా బిడ్డలు కానీ వచ్చారు, అదిగో నా బిడ్డలు అని నా తండ్రి సంతోషపడతాడు. నా పిల్లలు నన్ను కోరుకొని వచ్చారు.
నా ప్రేమ వాళ్ళకి అర్థమైంది, నా త్యాగం వాళ్ళకి అర్థమైంది, నా సిలువ వాళ్ళకి అర్థమైంది, దాని విలువ వాళ్ళకి అర్థమైంది. అదిగో నా బిడ్డలు నా తట్టు త్రిప్పబడ్డారు. దూతలారా సంతోషించండి, పరలోకమా సంతోషించు అంటాడు నా యేసయ్య. ఎంత ఆనందపడతాడో, ఎంత ఆనందపడతాడో. ఇదంతా ఏంటో తెలుసా? సిలువకు దేవుడిచ్చిన ఫలం. సిలువ, యేసు సిలువ త్యాగానికి పరలోక తండ్రి ఇచ్చిన ఫలం మనమే. మీకు తెలుసా, ఆనాడు సిలువలో యాతన పడేటప్పుడు, ఆనాడు సిలువలో ఆయన రక్తమంతా కార్చేటప్పుడు, ఆ శ్రమను అనుభవించేటప్పుడు ఆయన ఎవరిని చూసుకున్నాడో తెలుసా? ఆయన నిన్ను చూసుకున్నాడు, నిన్ను చూసుకున్నాడు. నేను ఈ యాతన భరిస్తే నా బిడ్డ బతుకుతుంది, నేను ఈ యాతన భరిస్తే నా కుమారుడు బతుకుతాడు. ఇదిగో వానిని నేను చూచి ఉన్నాను, వాని కోసం నేను ఇప్పుడే వెల చెల్లిస్తున్నాను, వాని కోసం నేను ముందే వెల చెల్లిస్తున్నాను. ఒక్కొక్కడు అంటాడు, అప్పుడెప్పుడో సిలువలో ప్రాణం పెడితే ఇప్పుడు ఎట్టా చెల్లిద్దని. ఒరే దరిద్రుడా, ఒరే దరిద్రుడా, సంవత్సరానికి ముందు బిల్లు కట్టే అవసరం లే, అవకాశం లేదా? హోటల్ ఉందండి, తిండి ఉందండి, సంవత్సరానికి ముందే నేను సంవత్సరం మొత్తం తినేదానికి బిల్లు కట్టొచ్చా కట్టకూడదా? మీకోసం పండగ చేసుకుంటారు, కడితే కట్టొచ్చు కదా. అట్లాగే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు సరిపోయిన బిల్లు యేసయ్య సిలువలో చెల్లించాడు. ఎవరిని చూశాడో తెలుసా? ఆ సిలువలో నిన్ను చూశాడు, నిన్ను చూశాడు. నువ్వు బతుకుతావని, నువ్వు బతుకుతావని, నువ్వు బతికిపోతావని, నువ్వు నరకం తప్పించుకుంటావని నిన్ను చూశాడు, నన్ను చూశాడు. నువ్వు ఊహించగలవా కల్వరి సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు ఆయన కళ్ళల్లో నువ్వు ఉన్నావని? కానీ ఇది నిజం. ప్రసవ వేదన పడి మరణాన్ని చవి చూస్తున్న తల్లి పుట్టబోయే బిడ్డని ఊహించుకొని ఆ బాధను భరించింది. నేను ఈ బాధను భరిస్తే, ఈ నొప్పిని తట్టుకుంటే ఇంకా కొన్ని గంటల్లో లేదా కొన్ని నిమిషాల్లో నా వంటి మనుషుడు ఒకడు భూమి మీదకి వస్తాడు. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ. ఆ ప్రసవ వేదన అక్కడ అనుభవించాడు సిలువలో. ఆ వేదనను అనుభవించినప్పుడు ఎవరిని చూశాడు? నిన్ను నన్ను చూశాడు. ఒకవేళ ఆయన అలా వెల చెల్లించకపోతే మనం నరకం తప్పించుకునే దారే లేదు. ఎవ్వరూ వేయలా మనల్ని నరకం నుంచి కాపాడటానికి దారి ఎవ్వరూ చూపించలా. యేసయ్య ఒక్కడే నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. కాబట్టి ఆ ప్రేమామయుని రెక్కల నీడలోనికి ఈరోజు నువ్వు వస్తున్నావు. పరిస్థితులు విషమిస్తే ప్రాణమైనా వదులు కానీ ప్రభువుని మాత్రం వదలద్దు. ప్రభునందలి విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. విడిచిపెడితే నీ నరకపాత్రమైన నేరానికి నువ్వే ఉత్తరవాదివి, నువ్వే ఉత్తరవాదివి. ప్రభువును వదిలితే నరకం ఖాయం, ఖాయం, నరకం గ్యారంటీ. ప్రభువును వదిలిపెడితే, ప్రభువుని హత్తుకొనున్నంత వరకు పరలోకం గ్యారంటీ. ఎవ్వరి బలవంతం లేదట, తమంతట తామే పూర్తిగా ఆలోచించి వివేచించి నిర్ణయించుకున్నారట. వారే సాక్ష్యం ఇచ్చారు ఇంతమంది ముందు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఇది నిజంగా సంతోషించాల్సిన కార్యము తండ్రి. ఎంతోమంది హృదయాలు తమంతట తాము పరివర్తన చెంది నీ ఆత్మచేత దర్శించబడి నీ రాజ్య పౌరులగునట్లుగా ఇదిగో నీ రక్తములో పాపాలు కడిగేసుకొని క్రొత్త జన్మ అనుభవంలోనికి రావడానికి ఇష్టపడి నీ పాదాల చెంతకు వచ్చారు. నీ బిడ్డల్ని నీ రక్తముతో కడుగు, పరిశుద్ధాత్మతో అభిషేకించు, నీ వాక్కుతో స్థిరపరచు, నీ ఆత్మతో నడిపించు. వారిని, స్త్రీలని, పురుషుల్ని, యవనుల్ని, వృద్ధుల్ని నీ చేతికే అప్పగిస్తున్నాం. అంతము వరకు నీవు కాపాడగలవని నమ్ముతున్నాం. మమ్మల్ని మేము కూడా, మా పరిస్థితుల్ని, మేము ఎదుర్కొంటున్న శోధనలని, శ్రమల్ని కూడా నీ చేతికే అప్పగిస్తున్నాం. నీ చేతికి అప్పగిస్తున్నాం మా బిడ్డల్ని, నీ చేతికి అప్పగిస్తున్నాం మా సమస్యల్ని, నీ చేతికి అప్పగిస్తున్నాం మా ప్రాబ్లమ్స్ని, నీ చేతికి అప్పగిస్తున్నాం మా అప్పుల్ని, నీ చేతికి అప్పగిస్తున్నాం మా వ్యాధుల్ని. నీవు సమాధానం ఇయ్యగలవని నమ్ముతున్నాం. నీ యందు విశ్వాసం ఉంచిన మా విశ్వాసము సిగ్గుపరచబడదు అని నమ్ముతున్నాం.
స్తోత్రం,
నీ చేతికి అప్పగిస్తున్న మార్పు చెందని మా వ్యక్తుల్ని వాళ్ళని నీవు మార్చగలవని నమ్ముతున్నాం. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా బిడ్డల్ని వేళ నీ చేతికి అప్పగిస్తుండగా ఒక శిల్పి శిలను శిల్పంగా మలచినట్టు నీ బిడ్డల్ని నన్ను మమ్మల్ని మలచమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామంలో అలా మలచబడి నీ మందిరములో పాత్రలై, నీ మందిరములో ఆ గోడకు నిర్మించబడిన రాళ్ల వల్లే, స్తంభముల వల్లే మమ్మల్ని అందరినీ చేసి నీ మహిమతో మమ్మల్ని నింపమని, నీ మహిమతో మమ్మల్ని నింపమని, నీ మహిమతో మమ్మల్ని నింపమని.
స్తోత్రం, స్తోత్రం.
గాయపరచబడిన రాళ్ళు, వేరుపరచబడిన రాళ్ళు ఓ సంతోషించి కేకలు వేసినట్లుగా మేమంతా నిన్ను బట్టి కేకలు వేసి సంతోషించినట్లు మా మీది కూడా దిగి రమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్. రైట్, చూద్దాం. రండి నాన్న, మీరు కూడా వచ్చేసేయండి. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో.